వజ్కుర్ ఫిల్ కితాబి ఇబ్రాహీం ఇన్నహు కాన సిద్దీఖన్ నబియ్యా. ఈ గ్రంథంలో ఇబ్రాహీం అలైహిస్సలాం గారి గురించి చర్చించండి, ఆయన సత్యవంతులు, ఆయన మా ప్రవక్త అని తెలియచేశారు. అయితే ఇబ్రాహీం అలైహిస్సలాం గారి గురించి ఖురాన్ గ్రంథంలో తెలియచేయటం జరుగుతుంది. ఆయన ఏంటి అసలు అనేది మనకు చెప్పడం జరిగింది. ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని ఒక ప్రవక్త అని, అలాగే ప్రవక్తల పితామహుడు అని మనం నమ్ముతున్నాము. ఎందుకు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు కాబట్టి మనం నమ్ముతున్నాము. ఇదే ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క కథ, ఈ చరిత్ర మిగతా వాళ్ళ గ్రంథాలలో కూడా కనిపిస్తుంది. అలా కనిపించేటప్పుడు అక్కడ చూసే వాళ్ళు ఆరాధిస్తున్నారు. మనం ఎవరినైతే ప్రవక్త అంటున్నామో అదే ప్రవక్తని మిగతా వాళ్ళు ఆరాధిస్తున్నారు. యూదులు కూడా ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని అభిమానించారు. ఆ ప్రవక్తల పరంపరలో ఉజైర్ అలైహిస్సలాం గారిని దేవుడు కుమారుడు అని భావించారు. నసరేతులు కూడా ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని అభిమానించారు. ఆ ప్రవక్తల పరంపరలో ఈసా అలైహిస్సలాం గారిని అల్లాహ్ యొక్క కుమారుడుగా మార్చేసుకున్నారు. ఇప్పుడు మనం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అల్లాహ్ యొక్క ప్రవక్త అని నమ్ముతున్నాము. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు మన ప్రవక్తల పితామహులు అని నమ్ముతున్నాము. ఇని నమ్మిన వాళ్ళము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అల్లాహనో, అల్లాహలో ఒక భాగమనో, అల్లాహకు మధ్యవర్తి అనో ఏది నమ్మినా కూడా కుఫుర్ లేదా షిరిక్ అయిపోతుంది. ఇందులో ఏది కూడా నమ్మటానికి లేదు. ఎందుకు? మనం ప్రతిదీ కూడా ప్రవక్త గారి అనుమతితో అల్లాహ్ యొక్క ఆమోదంతోనే చేయాలి. అల్లాహ్ యొక్క ఆమోదం లేదా, ప్రవక్త గారి ఆమోదం లేదా, ఇంకా మనం ఏమి అంటే ఏమి చేయటానికి లేనే లేదు, ఏది నమ్మటానికి కూడా లేదు. మనకు నచ్చిందనో నచ్చలేదనో ఏది అనుకోవటానికి కూడా లేదు. హదీసులో వస్తుంది, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బాజార్లో వెళ్తున్నప్పుడు ఒక వ్యక్తి వచ్చి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దుప్పటి గట్టిగా పట్టుకొని లాగేస్తాడు. లాగి ఇప్పుడు నాకు ఇవ్వాల్సిన నా అప్పు ఇప్పుడే ఇవ్వండి అని బలవంతంగా నుంచుంటాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నా దగ్గర లేదు అంటారు. ఆ వ్యక్తి లేదు, నాకు ఇప్పుడే కావాలి, ఇప్పుడే కావాలని ఆ దుప్పటిని గట్టిగా లాగుతాడు. వాతలు పడిపోతాయి. మరి ఈ కథ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా మన దాకా హదీసుల ద్వారా చేరింది. ఈ పరిస్థితి చూసిన సహాబాలకి ఎక్కడలేని కోపం వచ్చింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అలా బలవంతంగా ఆయన దుప్పటి లాగుతాడా, అసలు ఎంత ధైర్యం అన్నంత కోపం వచ్చింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అతనికి ఆ హక్కు ఉంది, అప్పు ఇచ్చాడు కాబట్టి అలా నిలదీసి అడిగే హక్కు అతనికి ఉంది, మీరు మీరు కోప్పడాల్సిన అవసరం లేదు అని అన్నారు. ఇది మనం నమ్ముతున్నాం. ఎందుకు నమ్ముతున్నాము? హదీసులో ఉంది కాబట్టి, హదీసులు ఆధారం కాబట్టి మనం నమ్ముతున్నాము. మనం నమ్మామనో మనకి ఇష్టమనో నమ్మటం లేదు. మనకి ఇష్ట ఆ కథ మనకి ఇష్టం కూడా లేదు. ఎందుకు? ప్రవక్త గారిని అవమానించేలా ఉన్న కథ కాబట్టి ఇష్టం లేదు. అయినా కూడా నమ్ముతున్నాం. ఎందుకు నమ్ముతున్నాము? అది ప్రవక్త గారి హదీసు కాబట్టి, ప్రవక్త నుంచి మన దాకా వచ్చింది కాబట్టి ఆధారాలతో మనం జీవిస్తాము. అలాగే ఇంకొక కథ కూడా ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక ప్రాంతంలో వెళ్తూ ఉంటే ఆ ప్రాంతంలో ఒక ముసలావిడ ప్రతిరోజు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి నెత్తి మీద చెత్త పాడేస్తూ ఉండేది.
అయితే ఆ పాడేసే ప్రాంతంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రతిరోజు వెళ్ళేవారు. ఒకరోజు ఆమెకి అనారోగ్యం అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వెళ్ళి ఆమెను కలుస్తారు, మాట్లాడతారు, మీకేం వదిలేమని బుజ్జగిస్తారు. దాంతో ఆమె ఇస్లాం స్వీకరించింది. ఈ కథ చెప్తూ ఆ ఈ ప్రాంతంలోనే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తిరిగారు, వీళ్లే ఈ ఇంట్లో నుంచే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై ఆమె చెత్త పాడేసేది అని ఎంతో మంది యూట్యూబ్లో మనకు కనిపిస్తూ ఉంటారు. మరి ఇది నిజమేనా? చాలా మంది అంటే చాలా మంది, దాదాపుగా తొంభై శాతం మంది ముస్లింలు చెబుతారు ఈ కథని. మరి ఇది నిజమైన సంఘటనేనా అంటే కాదు, హదీసుల్లో లేదు. మనం నమ్మొచ్చా అంటే అస్సలు నమ్మటానికి లేదు. ఎందుకు నమ్మటానికి లేదు? అందులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మంచితనం కనిపించింది, ఒక స్త్రీ ఇస్లాం స్వీకరించడం కనిపించింది, అయినా కూడా నమ్మటానికి లేదు. ఎందుకు లేదు? అది హదీసు కాదు కాబట్టి. మనం నమ్ముతున్నాం కాబట్టి, మనం చాలా మంది అనుకుంటున్నాం కాబట్టి అది ఖురానో హదీసో కాదు. అది ఉంటేనే ఖురాను, ఉంటేనే హదీసు. ఖురాన్ హదీసులో లేకపోతే ఇంకా ఏది కూడా, ఏది అంటే ఏది నమ్మటానికి లేదు అనేది మన ఖురాన్ హదీసు ద్వారా చెప్పడం జరిగింది. కాబట్టి ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని మనం ఎలా నమ్ముతున్నాము? ఆయన ఒక ప్రవక్త అని నమ్ముతున్నాము, ప్రవక్తల పితామహుడు అని నమ్ముతున్నాము. ఆయన తన తండ్రితో ఇస్లాం గురించి ఎన్నో రకాలుగా తెలియజేశారు. అల్లా ఒకే ఒక్కడు, అల్లాహ్ను తప్పించి ఇంకెవరిని ఆరాధించకూడదు. ఈ సిద్ధాంతాలు మనకు ఖురాన్ ద్వారా నేర్పించడం జరిగింది. ఇది ఖాల లి అబీహి యా అబతి లా లిమ తఅబుదు మా మా లా యస్మఉ వలా యుబ్సిరు వలా యుగ్ని అన్క షైఆ. ఓ ఓ నా తండ్రి, ఏవైతే నీకు నీ మాట వినలేవో, నీ మాటలు వినలేవో, నీకే సమాధానం చెప్పలేవో అలాంటి వ్యక్తులను నువ్వు ఆరాధిస్తున్నావు, వాటి వలన మీకు ఎలాంటి ఉపయోగం లేదు కదా అని ఇబ్రాహిం అలైహిస్సలాం గారు తన తండ్రికి నచ్చ చెప్పుకున్నారు. ఈ రోజుల్లో ముస్లిం కుటుంబాల్లో పుట్టిన తర్వాత కూడా ఇస్లాం తెలియని కారణంగా తావీజులు, దర్గాలు మన చుట్టుపక్కల బోల్డ్ అని కనిపిస్తున్నాయి. ఏంది అంటే ఖురాన్ చదవని కారణంగా, ఇస్లాం తెలియని కారణంగా. ఎందుకు మనం ప్రతిదీ కూడా ఆధారంతోనే చదువుకోవాలి. ఆధారం లేని ఏ మాట అయినా కూడా అభిమానంతో మనల్ని గుడ్డి ఆరాధనకి లాక్కెళ్తుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దువా చేసేవాళ్ళు. ఏం దువా చేసేవాళ్ళు? అల్లాహుమ్మ లా తజాల్ ఖబరి వసన, ఓ అల్లా నా సమాధిని ఆరాధించబడే స్థలంగా మార్చకు, ఓ అల్లా నా సమాధిని విగ్రహంగా మార్చకు అని దువా చేశారు. లానల్లాహు ఖౌమన్ ఇత్తఖదు కుబుర్ అంబియాయిహిం మసాజిద్. అల్లా ఒక సమాజాన్ని, కొన్ని సమాజాలను కేవలం వాళ్ళు ప్రవక్తల యొక్క సమాధులను మస్జిదులుగా మార్చుకున్నారని వాళ్లపై శాపాన్ని కురిపించాడు. ప్రవక్తల సమాధుల్ని మస్జిదులుగా మార్చుకుంటేనే అల్లా వాళ్లపై శాపాన్ని కురిపించాడు. అలాంటిది మనము గనుక మన సమాజంలో ఉన్న దర్గాలు, తావీజులు, తాయెత్తులు వీటి చుట్టూ తిరిగితే తప్పకుండా నరకానికి వెళ్ళిపోతాము. ఎందుకు? అల్లా సుబ్హానాహు వ తఆలా దీన్ని నిషేధించాడు కాబట్టి, ఖురాన్ హదీసులు లేని ఏ విషయం కూడా మనం చేయటానికి లేదు కాబట్టి మనం వాటి వైపు వెళ్ళటానికి కూడా లేదు. ఒకవేళ ఎటన్నా వెళ్ళాలి అనుకుంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, లా తషుద్దు రిహాల ఇల్లా సలాసతి మసాజిద్, మూడు మస్జిదులు కాకుండా ఇంకెక్కడికి కూడా వెళ్ళకండి అని అన్నారు. అవి ఏ మస్జిదులు? మస్జిది హాదా, మదీనా మస్జిదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ రోజు మదీనా మస్జిదులో ఉన్నారు, ఈ మసీదు అని తెలియచేశారు. ఆ తర్వాత వల్ మస్జిదుల్ హరాం, మస్జిద్ హరాం కాబా గృహం దగ్గరికి వెళ్ళండి అని తెలియచేశారు. వల్ మస్జిదుల్ అక్సా, మస్జిద్ అక్సా పాలస్తీనాలో ఉన్నటువంటి మస్జిద్ దాకా వెళ్ళండి అని అన్నారు. ఈ మూడు ప్రాంతాల్లో పుణ్యం వస్తుంది అని నమ్మి వెళ్ళవచ్చు. ఈ మూడు ప్రాంతాల్లో మంచి ఆరాధన చేద్దామన్న ఉద్దేశంతో వెళ్ళవచ్చు. ఈ మూడు ప్రాంతాల్లో బరకత్ వస్తుంది అన్న నమ్మకంతో వెళ్ళవచ్చు. ఇవి కాకుండా ఇంకొక చోటకి, అది ఎక్కడైనా కావచ్చు, ఎక్కడికైనా వెళ్ళామంటే కనుక రేపటి రోజు అల్లా ముందు సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. మనం ఖురాను హదీసు కాకుండా ఇంకొకటి ఆలోచించినప్పుడే ఇటు వెళ్దామా అటు వెళ్దామన్న ఆలోచన వస్తుంది. మనకు అవేవి రాకూడదు అంటే మనం ఏదైతే ప్రవక్త ద్వారా మన దాకా వచ్చిందో దాని ప్రకారంగానే మనం నమ్మాలి. అది కూడా ఈ మూడు ప్రాంతాల్లో ఎందుకు వెళ్తున్నాము? ప్రవక్త గారు ఆమోదించారు కాబట్టి. ప్రవక్త గారు ఆమోదించారు కాబట్టి మనం వెళ్తున్నాము. ఉమర్ రజిల్లాహు తాలాను గారు కబ్బల ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబి అల్ హజరా, ఉమర్ రజిల్లాహు తాలాను గారు తవాఫ్ చేసేటప్పుడు, కాబా గృహం యొక్క ప్రదక్షిణలు చేసేటప్పుడు హజరా అస్వద్ని ముద్దు పెట్టుకునేవాళ్ళు. ఓర్కన పెట్టుకుని అటు నుంచి వెళ్ళిపోయేవాళ్ళ? అలా చేసేవాళ్ళు కాదు. ఉమర్ రజిల్లాహు తాలాను గారు పెద్దగా అరుస్తూ మరీ చెప్పేవాళ్ళు, అమా వల్లాహి లఖద్ అలిమ్తు అన్నక హజరున్, నాకు తెలుసు, నాకు మొత్తం తెలుసు, నువ్వు కేవలం ఒక రాయి మాత్రమే అని పెద్దగా చెప్పేవాళ్ళు. ఆ మాట అందరూ వినాలని ఇది హజరే అస్వద్ వైపు వేలు చూపించి మరి నువ్వు ఒక రాయి మాత్రమే అని గట్టిగా చెప్పేవాళ్ళు. వలవలా అన్ని రాయితు రసూలల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం యుకబ్బిలుక మా కబ్బల్తుక, నా ప్రవక్త నిన్ను ముద్దు పెట్టుకోవటం చూడకపోయి ఉంటే మేము ఎప్పటికీ ఈ పని చేసేవాళ్ళం కాదు అని తెలియచేశారు. మనం కాబా వైపుకు తిరిగి నమాజు చేస్తున్నాము, దాన్ని ఆరాధించటం లేదు. హజరే అస్వద్ వైపు మనం ముద్దు పెడతాము, దానిని కూడా ఆరాధించటం లేదు. అది ఎందుకు చేశాము? ప్రవక్త గారు ఆమోదించారు కాబట్టి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, ఫల్యాబుదు రబ్బ హాజల్ బైత్, ఈ కాబా గృహం యొక్క ప్రభువును ఆరాధించండి, కాబాని కాదు. కాబా గృహం యొక్క ప్రభు అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి. ఇది ఖురాన్ ద్వారా మనకు తెలియచేయటం జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కూడా అల్లాహ్ యొక్క విషయాలలో ఏమాత్రం మధ్యవర్తి చేయటానికి లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో సహాబాలు మాట్లాడుతూ మాట్లాడుతూ, ఓ ప్రవక్త మీరు అనుకుంటే అయిపోతుంది అని ఒక సహాబీ అనేస్తారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వెంటనే కోపంతో అన్నారు, అజఅల్తనీ లిల్లాహి నిద్దా, ఏంటి నన్ను అల్లాహతో సమానంగా చేసేసారా మీరు? అలా చేయకండి. కుల్ మాషా అల్లాహు వహదా, అల్లాహ్ ఏదైతే అనుకుంటాడో అది మాత్రమే అవుతుందని చెప్పండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. కాబట్టి మనం ఎవరినైతే ప్రవక్త అంటున్నామో, ఎవరినైతే వలి అంటున్నామో, ఎవరినైతే పెద్ద మనుషులు అంటున్నామో, వీటన్నిటికీ కూడా ఆధారం ఖురాన్ హదీసే. ఇది కాకుండా ఇంకేది కూడా నమ్మటానికి లేదు అని ఖురాన్ హదీసు ద్వారా చెప్పడం జరుగుతుంది.